మున్సిపల్ పరిధిలో నవరాత్రులన్నీ కూడా బ్రహ్మాండంగా వినాయకుని భక్తి శ్రద్ధలతోని పూజించి మరి రేపు నిమజ్జన టైంలో అందరూ కూడా కొంచెం తొందరగా ఇన్ టైంలో బయలుదేరితే మరి రాత్రి పన్నెండు ఒకటింటి వరకు అన్ని కంప్లీట్ అయ్యే విధంగా ఉండాలి ఎందుకంటే లేట్గా తొమ్మిది పది గంటల తర్వాత లేపి మనల్లా బాగా లేట్ అయితే మనకు మీకు పబ్లిక్ అందరు కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎట్లాంటి కూడా పబ్లిక్ ఇబ్బంది జరగకుండా చూడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది జమ్మికుంట మున్సిపల్ పరిధిలో ఎప్పటిలాగే ఇక్కడ జమ్మికుంట నాంచరు పైన బ్రహ్మాండం కూడా ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతూ ఉన్నది ఇక్కడ పోలీస్ సిబ్బంది ఉంటుంది రెవెన్యూ సిబ్బంది ఉంటుంది ఇక్కడ మా మున్సిపల్ సిబ్బంది ఉంటుంది మా గౌరవ కౌన్సిలర్ అందరం కూడా ఇక్కడ పర్యవేక్షణలో ముప్పై వార్డులకు కూడా తిరుగుతూ ఉంటాం ఇక్కడ రెండు ఒక పెద్ద క్రైను ఒక చిన్న క్రెయిన్ ఉంటుంది ఇక్కడ టెంటు కానీ ఇక్కడ హెల్త్ పరంగా కూడా వాళ్ళ డిపార్ట్మెంట్ కూడా పనిచేస్తుంది మరి గాంధీ చౌకల్లో కూడా మేము కూడా పర్యవేక్షిస్తాం కానీ దయచేసి మీరు అందరూ కూడా ఇన్ టైంలో బయలువెళ్ళి మరి రాంగా ఎక్కడ కూడా బొందలు లేకుండా కూడా మా మున్సిపల్ కమిషనరే గారు మా కౌన్సిలర్ అందరం కూడా కలిసి మట్టి ఫిల్లింగ్ కూడా చేయడం జరిగింది దయచేసి మీరందరూ కూడా ఇక్కడ కరెంట్ వైర్లు కూడా చూసుకుంటా జాగ్రత్తగా రావాలని మా భక్తులను కోరుతా ఉన్నాం జమ్మికుంట మున్సిపల్ పరిధిలో ఆబాజగుంట కావచ్చు కేశపురం కావచ్చు ధర్మారం కావచ్చు కొత్తపల్లి వీళ్ళందరూ కూడా మేము కోరేది ఏంటంటే మా ఉత్సవ కమిటీకి కూడా ఎన్నుకుండి పెద్దలు ఆ వాడు పెద్దలు కూడా వాళ్ళతోనే ముందుకు జరిగే విధంగా ఒక వినాయకుడు ఒక వినాయకుడు ఎదురైనా కూడా సంతోషంగా అందరు ఎంజాయ్ చేయాలి తప్ప దాన్ని వేరే రకంగా ఇబ్బంది కాకుండా చూడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది మరి జమ్మికుంట్ల మున్సిపల్ పరిధిలో మా పాలకవర్త వచ్చిన నాటి నుంచి కూడా బ్రహ్మాండం కూడా బతుకమ్మ వినాయక చవితి కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం మరి ఈరోజు కూడా నాయంచేరు కట్టపైన కూడా బ్రహ్మాండంగా స్ట్రీట్ లైట్స్ కావచ్చు మరి బండ్లు ఒక సైడ్ వచ్చి ఇంకోసారి సైడ్ పోయే విధంగా ఇక్కడ లైటింగ్ కావచ్చు బ్యారికేడ్లు కావచ్చు టెంట్లు కావచ్చు అన్నీ కూడా ఇక్కడికి వచ్చిన సిబ్బంది కూడా ఇక్కడికి వచ్చిన ప్రజలకు కూడా మరి ఇక్కడ చాలా మంది నిలబడి చూసే విధంగా కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం మా మున్సిపల్ కమిషనర్ కావచ్చు మా పాలక వర్గం కావచ్చు మా సిబ్బంది కావచ్చు మా ఏఈ గారు కావచ్చు ఆ నిత్యం కూడా పనిచేస్తూ ఉన్నాం మరి ఈ కార్యక్రమంలో ఈరోజు పాల్గొన్న మా మిత్రుడు సిగిలిన చైర్మన్ వరలాంటి సంబద్ మామగారికి తమ్ముడు దిలుపు గారికి కౌన్సిలర్ మిత్రుడు కౌన్సిలర్ మరి అంటే రాముగారికి మా ఏఈ గారికి ఇక్కడికి వచ్చిన మా యువకుల అందరూ కూడా మేమే కాకుండా గౌరవ కౌన్సిలర్ అందరం కూడా పాటలకు అతీతంగా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి వినాయకుని నిమజ్జనం కూడా జమ్మికం ఎట్లాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మరి మనందరం కూడా బాధ్యత వహించి మరి అందరం కూడా వినాయకుని ఈ తొమ్మిది రోజులు పూజించి భక్తి శ్రద్ధలతోని మన అందరం బాగుండాలి సరైన టైంలో వర్షాలు పడి మన రైతాంగం అంతా కూడా మంచి పంటలతో తలుచుకోగాలని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ నాకు ఈరోజు ఈ కార్యక్రమంలో ఆలోచన మా మిత్రులందరూ కూడా ప్రత్యేక అంశాలను తెలియజేస్తారు